నమస్కారం. మనం ఇప్పుడు విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ వారి జీవిత విశేషాలని జాతక చక్రం ద్వారా పరిశీలిద్దాం. ఈ జాతక చక్రంలో రవీంద్రనాథ్ ఠాగూర్ మీన లగ్నం, మీనరాశి, మేషంలో రవి శుక్ర బుధులు, మిథునంలో కేతువు కుజులు, కర్కాటకంలో గురుడు, సింహరాశిలో శనీశ్వరుడు, ధనస్సులో రాహువు ఉన్నారు. ఇక నవాంశం వచ్చేటప్పటికి మీనంలో గురుడు, వృషభంలో కేతువు, మిథునంలో బుధుడు, కర్కాటకంలో శనీశ్వరుడు, సింహరాశి లగ్నం, అలాగే తులలో కుజుడు, వృశ్చికంలో శుక్ర రవి రాహువులు, మకరంలో చంద్రుడు, మీనంలో గురుడు. ఈ విధంగా రాశి చక్రం నవాంశాల యొక్క గ్రహస్థితులని విశ్లేషణ చేసి మనం చూద్దాం. ఇప్పుడు రవీంద్రనాథ్ ఠాగూరు మీన లగ్నంలో జన్మించారు. ఈ మీన లగ్నాధిపతి గురుడు కర్కాటకం పంచమ స్థానంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. అలాగే పంచమాధిపతి చంద్రుడు మీన లగ్నంలో ఉన్నారు. ఈ విధంగా చంద్రుడు గురుడు ఇద్దరు కూడా పరివర్తన చెందారన్నమాట. లగ్న పంచమాలు పరివర్తన చెందాయి. ఇది గొప్ప బుద్ధి కుశలత కలిగిన మేధోవర్గానికి చెందిన వ్యక్తిగా రవీంద్రనాథ్ ఠాగూర్ జాతకంలో ఉంటుంది. ఈయన లగ్న పంచమాధిపతులు పరివర్తన కలిగింది కనుక లగ్నాధిపతి గురుడు పంచమంలో ఉచ్చ ఉండడం, మనసు కారకుడైన చంద్రుడు ఎటువంటి పాపత్వం పొందకుండా లగ్నంలో ఉండడం, ఇవన్నీ కూడా అర్థవంతమైన ఆలోచనలు, ప్రకృతి పరిశీలకుని మార్మిక కవిని చేశాయి. ఇక ద్వితీయ స్థానంలో చూడండి, ద్వితీయంలో రవి ఉచ్చస్థితి పొందడం గమనించవచ్చు. వీరు ఆనాటి రాజకీయాల్లో చురుగ్గా ఉండటానికి కారణమైన నవాంశలో రాహువు శుక్రులతో కలిసిన కారణంగా రాజకీయాల్లో సాంఘిక విషయాలకు సంబంధించినవే కావడం విశేషం. ఇక లగ్నానికి సప్తమాధిపతి బుధుడు రెండులోని, అలాగే షష్టాధిపతి రవి 2లోను, అలాగే లగ్నానికి తృతీయాధిపతి అష్టమాధిపతి శుక్రుడు కూడా 2లోనే వీరి ముగ్గురు కలిసి ఉండడం జరిగింది. దీనివలన భార్య సంతాన నష్టముల కారణంగా వీరికి కుటుంబ సౌఖ్యం ఎక్కువగా లేదని చెప్పవచ్చు. ఇక లగ్నాధిపతి దశమాధిపతి గురుడు ఉచ్చ స్థితిలో ఉండడం, అలాగే అంశలోని స్వక్షేత్రంలో కూడా ఉండడం చూడవచ్చు. ఇది పుట్టుకతోనే అదృష్టవంతులనే విషయాన్ని సూచిస్తుంది. గౌరవ మర్యాదలు కలిగిన ధనవంతుల కుటుంబంలో పుట్టడం, పెరిగిన వాతావరణమంతా వీరిని విశ్వకవిని చేయడానికి దోహదపడింది. చంద్రుడు లగ్నంలో ఉండటం, వాక్స్థానంలో మేధస్సు కారకుడైన బుధుడు, ఆత్మకారకుడైన రవి, కళలకారకుడైన శుక్రుడు, ఈ ముగ్గురు కూడా కలవడం తాత్వికుని మేధావిని చేశాయి. మనస్సు కారకుడైనటువంటి చంద్రుడు, జ్ఞానకారకుడైన గురుడు పరివర్తన యోగంలో ఉండడం, ఇవన్నీ ప్రపంచ ఖ్యాతిని పొందిన రచయితను చేశాయి. ఇక విద్యస్థానంలో కేతువు, కుజుడు ఉండడం విద్యకు ప్రథమంలో ఆటంకం కలిగినప్పటికీ తరువాత వీరు ఉన్నత స్థితికి చేరుకున్నారనే చెప్పవచ్చు. ఇది మనం ఇప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క జాతక విశ్లేషణ చేసుకున్నాం. నెక్స్ట్ రేపు వచ్చే వీడియోలో మరొకటి జాతకం విశ్లేషణ చేద్దాం. నమస్కారం.